గొప్ప వాళ్ళు అయ్యిండ్రు. ఇక్కడ ఉద్యోగాలు చేసి వేల మంది ఈ జిల్లాకు సేవలు అందించారు. జిల్లాలో ఉన్న ప్రతి నియోజకవర్గం నుంచి అక్కడ అచ్చంపేట దగ్గర ఉన్న మారుమూల అమ్రాబాద్ ప్రాంతం నుంచి కావచ్చు, అలంపూర్ ప్రాంతంలో నుంచి కావచ్చు, ఇక్కడ కొడంగల్ ప్రాంతం నుంచి కావచ్చు, పైన షాద్నగర్ ప్రాంతం నుంచి కావచ్చు, లేదా ఇక్కడ మక్తల్ ప్రాంతం కృష్ణానది ఒడ్డు నుంచి కావచ్చు, ఈ మహబూబ్ నగర్ పట్టణంలో జిల్లా నలుమూలల నుంచి వచ్చి ఇక్కడ నివాసం ఏర్పరచుకొని ఈ ఉమ్మడి జిల్లా అభివృద్ధిలో పాలు పంచుకున్నారు. మొత్తం జిల్లాకు సంబంధించిన జ్ఞాన సంపద కావచ్చు, మేధావులు కావచ్చు, ఇంటలెక్చువల్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా మహబూబ్ నగర్ పట్టణంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఈ ప్రాంతానికి ఒక ఔన్నత్యాన్ని, ఒక గొప్పతనాన్ని తీసుకొచ్చింది. మహబూబ్ నగర్ పట్టణం అంటేనే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా జీవాత్మ. అనేక ఉద్యమాలకు ఇక్కడ శ్రీకారం చుట్టబడ్డది. తెలంగాణ ఉద్యమం కూడా ఇక్కడ ఉవ్వెత్తున ఎగిసింది. నీళ్ల కోసం తెలంగాణలో జరిగిన ఉద్యమాలు కూడా ఈ మహబూబ్ నగర్ గడ్డ నుంచి మొదలైనవి. మొత్తం తెలంగాణ హక్కుల గురించి ఈ మహబూబ్ నగర్ గడ్డ మీద పోరాటాలు జరిగినాయి. ఇంత చరిత్ర కలిగిన మహబూబ్ నగర్ పట్టణాన్ని గత 10 సంవత్సరాలు నిర్లక్ష్యం చేసినారు కాబట్టి ఈరోజు ప్రత్యేక శ్రద్ధ వహించి 2 సంవత్సరాల కాలంలో 2000 కోట్ల రూపాయల నిధులతోటి ఈ పట్టణాన్ని అభివృద్ధి చేస్తున్నారు. అది ముఖ్యమంత్రి గారి డ్రీమ్ ప్రాజెక్టు, డ్రీమ్ నగరము ఈ మహబూబ్ నగర్ పట్టణం. ఈ 10 సంవత్సరాల్లో మీరు ఏం చేసిండ్రు, ఏం చేయలేదు వాటి గురించి పోను, రాజకీయాలు మాకు అవసరం లేదు. కానీ భవిష్యత్తు మహబూబ్ నగర్ అద్భుతంగా ఉండాలని చెప్పి మేము తాపత్రయపడతా ఉన్నాం. రేపు 10 సంవత్సరాల తర్వాత హైదరాబాదు, వరంగల్ తర్వాత ఒక మహానగరంగా మన మహబూబ్ నగర్ కాబోతా ఉంది. జడ్చర్ల పట్టణం, ఇటు భూత్పూర్ పట్టణం, ఇటు మహబూబ్ నగర్ పట్టణం మూడు కూడా కలిసిపోయి ఒక గొప్ప మహానగరంగా బెంగళూరుకు హైదరాబాద్కు మధ్యలో ఒక ఇంటర్ కనెక్టెడ్ సిటీగా అద్భుతంగా డెవలప్ కాబోతా ఉంది. ఆ విజన్ మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉన్నది. అందుకే ఇక్కడి నుంచి డ్రై పోర్ట్స్ తీసుకుపోతా ఉన్నాడు, కనెక్టివిటీ పెంచుతూ ఉన్నాడు, డిఆర్డిఓ పరిశ్రమలను తరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇంకా ఎడ్యుకేషన్ పరంగా కూడా అద్భుతమైన విద్యాలయాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.